UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అసలు మీకు ఉప్పల్ బాలుకి సంబంధం ఏంటి? ఉప్పల్ బాలు మిమ్మల్ని ఎందుకు కొట్టడానికి వచ్చాడు?
ఉప్పల్ వాళ్ళకి నాకు సంబంధమే లేదు. అసలు ఉప్పల్ వాళ్ళకి ఇప్పటివరకు మాకు కాంటాక్ట్ లేదు. నేను మొన్న పాలిటికల్గా పోటీ చేసిన కదన్న, దాంట్లో కేతిరెడ్డి వాళ్ళు దింపినారనమాట.
అవును.
వైసీపీ వాళ్ళ ఫొటోస్ నా ఇంటికి ఎవరు వచ్చినారో వాళ్ళ ప్రొఫైల్ చెక్ చేయండి, ప్రతి దాంట్లో వైసీపీ జగన్ ఫోటో ఉంటుంది అనమాట. అంటే నేను యాంటీగా కేతిరెడ్డి కదా, ఒక వీడియో మీకు ఇస్తాను, దాన్ని డిస్ప్లే చేయండి, దాంట్లో కేతిరెడ్డే గెలుస్తాడని ఉప్పల్ వాళ్ళ నోటి నుంచి అన్నాడు అనమాట. మా ఇంటికి స్పెషల్గా ఇప్పుడు గొడవ పడాలంటే నేనున్నప్పుడు రావాలి కదా, నేను లేనప్పుడు వచ్చి నువ్వు ఆడుకోపోయినావు అంటే ఎట్లుంటా? అదే రోజు నా పైన ఎస్టీఎస్సీ తప్పుడు కేసు పెట్టారు. నన్ను డిఎస్పీ పిలిచినాడు, నేను డిఎస్పీ ఆఫీస్లో ఉన్నా, కరెక్ట్గా మా ఇంటికి పోయినారు మాట్లాడుకొని. మేము వస్తున్నామని నువ్వు లేవంటే నేను ఉండేది ధర్మవరంలో ఉన్నా, మీరు మా గ్రామంలో ఉన్నారు, నేను ఎట్లా వస్తా అక్కడికి? మీరు చెప్పండి అన్న.
అంటే మీ గురించి మామూలు కలవడానికి వచ్చాడా లేదంటే?
ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ పోటీ చేయాలంటే 10 మంది సంతకాలు షూరిటీ పెట్టాలన్న. ఒక నామినేషన్ ఫైల్ అవ్వాలంటే.
ఓకే.
దాంట్లో నేను ఏం చేసిన అంటే 10 మందిలో లాస్ట్ ఫైనల్ దాకా అందరూ నాకు సపోర్ట్ చేస్తారో లేదో, మా అమ్మ ఉంటే మేలు కదా, ఫైనల్ దాకా సపోర్ట్ చేస్తుంది అనే ఉద్దేశంతో నేను మా అమ్మని సైన్ చేయడానికి పెట్టుకుందాం అనుకున్నా. అది వాళ్ళు గెస్ చేసినారు మా ఊరోళ్ళు, వైసీపీ వాళ్ళు.
ఓకే.
ఇంట్లో వాళ్ళని బెదిరిస్తే ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయకపోతే ఎట్లా నామినేషన్ వేస్తుంది వేయదు కదా అన్న ఉద్దేశంతో ఇంటి మీద పోయి గొడవ చేసినారు ఈ ఐషు మాత ఈ ఉప్పల్ వాళ్ళ టీం పోయి.
ఓకే. కాదు, ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు అన్నారు, రాఘవేంద్ర లవ్ స్టోరీ ఇదంతా ఒక ఎత్తు అయితే, మీరు యూట్యూబ్ చేసుకోవడం ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అసలు పాలిటిక్స్లోకి రావాలని ఎందుకు అనిపించింది మీకు? అంటే ఏం చేద్దామని చెప్పి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కేసులో నేను చూసినది ఏంటంటే స్టేషన్లో సెటిల్మెంట్లు కొన్ని జరుగుతుంటాయన్న.
ఓకే.
అది భూ కబ్జా అయినా కానీ అమ్మాయిల సెటిల్మెంట్ ఏదైనా సెటిల్మెంట్ జరుగుతుంటాయి అన్నమాట. అట్లా సెటిల్మెంట్ ఒకటి. తర్వాత నేను మీడియాలకి ఏపీటీఎస్ న్యూస్ ఛానళ్ళకి వెళ్ళిన, ఒక 2 years చేసిన వరకు చేశాను.
మీడియాలో వర్క్ చేశారు మీరు. ఓకే.
యూట్యూబ్లో కొడితే నా ఇంటర్వ్యూస్ కూడా ఉంటాయి.
ఓ
రోడ్డు సమస్యలు కానీ ప్రతి ఒక్కటి నేను యాంటీగా తీసుకెళ్ళిన వార్తలు, అంటే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి దాకా తీసుకెళ్ళిన.
ఓకే.
అక్కడక్కడ రోడ్లు వేసినారు అంటే పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు కూడా రాయరా అట్లాంటి వార్తలు, నేను రాస్తా చిన్న ఛానల్ అయినా కూడా. సో ఈ అమ్మాయి డేర్గా వేస్తుందని అప్పుడే నా మీద కొంచెం ఇది ఉండే వాళ్ళకి. అట్లాంటిది మా ఊరికి రోడ్డు లేకుండా 26 years నుంచి లేదు. ఒక వీడియో పెట్టా జగన్ దాకా పోయింది, మూడో రోజుకి రోడ్డు కూడా పడింది.
ఆహా.
సో అప్పుడు వాళ్ళకి డబ్బు లాస్ కదా, ఎలక్షన్ మూమెంట్లో బిల్లులు అవ్వవు. అట్లా అట్లా ఈ అమ్మాయి ఇట్లనే ఎదుగుతుంది, ఈ అమ్మాయి వల్ల మాకు లాస్ అవుతుంది. ముఖ్యంగా నేను చేనేత అమ్మాయిని, చేనేత ఓట్లు 30 నుంచి 40 వేల దాకా ఉన్నాయి ధర్మవరంలో.
ఆహా.
సో అవి ఓట్ బ్యాంకింగ్ తగ్గుతుంది, ఈ అమ్మాయి నోరు ఎలా అయినా నొక్కేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఏం చేసినారు, ఫస్ట్ నా పైన కేసు పెట్టినారు. ఫస్ట్ అనంతపురం అమ్మాయి ఒక ఆమెతో మెసేజ్, చిన్న మెసేజ్తో స్టార్ట్ అయ్యి ఆ గొడవ ఉప్పల వాళ్ళ ఇంటి దాకా వచ్చే వరకు అయింది. ఒక పక్క మా అమ్మని కేసులో పెట్టినారు, నన్ను పెట్టినారు, నన్ను కొట్టించినారు, నన్ను కొట్టి నన్ను కొట్టి నేను కొట్టినట్లు క్రియేట్ చేసి నా పైన మా అమ్మ పైన కేసు పెట్టినారు.
అవును, కొట్టారు. అవును.
ఇప్పుడు కూడా నాకు సాక్ష్యాలు ఉన్నాయి. ఆల్రెడీ డిఎస్పీ పైన సస్పెండ్ చేయండి అని నేను ఎస్పీ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన, లోకాయుత అని అనంత కలెక్టరేట్లో ఉందన్నమాట కర్నూలులో, అక్కడ కూడా పంపించిన.
అవును. లోకాయుక్త.
సో దగ్గరలో అయితే డిఎస్పీకి అయితే సస్పెండ్ అవ్వడం గ్యారంటీ అన్న. అంటే ఒక పబ్లిక్ సర్వెంట్ తప్పుడు కేసులు వేసుకుంటా అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు కాబట్టి అట్లా.
హుహు.
నాకు ఈ ధైర్యం ఎట్లా వచ్చిందంటే నేను 2019 18-19లో అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు గ్రామ పోలీస్ వాలంటరీ వినింటారు, ప్రతి గ్రామానికి ఒక పోలీస్ ఉండాలని.
హ్మ్. ఆ! ఆ! అవును. ఫ్రెండ్స్ ఆఫ్ పోలీస్ అని చెప్పని ఉంటుంది.
అప్పుడు 50 మందిలో నేను ఇంటర్వ్యూకి వెళ్ళా, దాంట్లో నేను సెలెక్ట్ అయినా మా దాని నుంచి, మా పంచాయతీ నుంచి.
ఓహో! ఆ!
అప్పుడు నేను ఒక 2 years police వాళ్ళతో ఫ్రెండ్లీ పోలీస్ లాగా వర్క్ చేసిన అనమాట.
ఆ! హ్మ్.
అప్పుడు నాకు స్టేషన్ అంటే భయం పోయింది.
హుహుహు.
ఇటు వచ్చేసి ఇంకా నేను మీడియాలో వర్క్ చేసిన. ప్రజల్లో తిరగాలి కదా మీడియా అంటే. ఇప్పుడు మీరు నన్ను ఎలా ఇంటర్వ్యూ చేస్తున్నారో అలా అలా వాళ్ళలో తిరగంగా తిరగంగా వాళ్ళ ప్రాబ్లమ్స్ అర్థమైనాయి.
అవును.
మనం డైరెక్ట్ చెప్తే మన మీద కేసులు వేస్తున్నారు. అదేందో అధికారికంగా చెప్దాం, ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నిలబడదాం, అప్పుడు జనాలు తెలుస్తుంది అన్నట్టు నిలబడంగానే ఒక 6 months నుంచి నేను బర్రెలక్క స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను స్టార్ట్ చేసిన.
హ్మ్. ఓకే. బర్రెలక్క మీకు పరిచయం అయితే.
పరిచయమే.
హ్మ్.
అప్పటి నుంచి స్టార్ట్ చేసిన నేను ప్రతి ఒక్కటి పేపర్ కటింగ్ అంటే ఎవరు చూడరు, ఒక వీడియో పెడితే వైరల్ అవుతుంది, వాళ్ళ దగ్గర దాకా వెళ్తుంది. అట్లా నేను స్టార్ట్ చేయడంతో మరి కేతిరెడ్డికి భయం అయిందో ఏమో నాకు తెలియదు, కొన్ని కొన్ని వాళ్ళ భూ కబ్జాలు అంటే అవి ఇవి అన్నీ బయట పెట్టాను నేను.
హుహు.
సో అలా నా మీద అట్లా ఎలక్షన్ టైంలో అప్పుడు నేనేం మాట్లాడలేను ఎలక్షన్ టైంలో.
అని నిజంగా కేతిరెడ్డి భూ కబ్జాలు చేశారా?
చేస్తాడన్న. రీసెంట్గా ఒకటి అనౌన్స్మెంట్ కూడా చేసినాడు. ఏంటంటే మినిమావిడి తోట అని ఒకటి ఉందన్న ఆంజనేయ స్వామిది, అది 19 ఎకరాల 84 సెంట్లు ఉంది. అది ఇప్పుడు రీసెంట్గా సిపిఐ వాళ్ళు మామూలు కామన్ మ్యాన్స్ ఉంటారు కదా, ఆ 19 ఎకరాల్లో టెంట్లు వేసినారు. అది వాళ్ళు 2 నెలల నుంచి ధర్నాలు చేస్తున్నారు కూర్చొని. దాన్ని ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు రీసెంట్గా. ఏమి ఇచ్చినాడంటే, నేను ప్రభుత్వంలో లేను, నేను ఇవ్వలేను, మీరు ఇస్తారా, నేను వచ్చిన తర్వాత నేను ఇవ్వాలా. ఒక దేవుడి మాన్యాన్ని ఒక లా చట్ట ప్రకారం చట్టం ఉంటుంది, ఒక దేవుని మాన్యాన్ని ఏ ప్రభుత్వం వచ్చినా వాడకూడదు అని.
హ్మ్.
అప్పుడు కేతిరెడ్డి ఎట్లా ఇస్తాడు, జనాలకి ఇస్తాడు నా పొలాన్ని అన్నాడు.
ఎవరికి ఇస్తా అన్నాడు? ఆహా! పొలాన్ని జనాలకి ఇస్తా అన్నాడా? ఓకే.
ఎట్లా ఇస్తాడు దేవుని మాన్యాన్ని?
ఆ! అంటే లీజ్‌కి ఇవ్వచ్చేమోగా?
ఆల్రెడీ పనిచేస్తాను అంటున్నాడు ఒక్కొక్కరికి.
ఆహా!
లీజ్ కంటే అది అందరికి ఇచ్చేకుండదు.
హ్మ్.
కొంతమంది కోర్టుకు వెళ్ళి మేము శిస్తు కడతాం మీకు, మాకు వచ్చిన దాంట్లో అని తీసుకుంటారు.
హ్మ్.
అట్లా ఎవరికి పంచిపెట్టడానికి ఉండదు.
అవును. హ్మ్.
ఇండైరెక్ట్గా నేను ఇస్తాను అంటాడు. అట్లా ఎట్లా ఇస్తాడు? కబ్జా చేసి ఇవ్వాలి కదా, ఆడే తెలుస్తుంది కబ్జా చేస్తున్నాడు అని.
హ్మ్. ఓహో!
ఆ లాజిక్గా ఆలోచించండి. ఈ ఇంటర్వ్యూతో చాలా మందికి ఆ లాజిక్ పాయింట్ కూడా అర్థమవుతుంది.
హ్మ్.
ఎలక్షన్ ముందరే
అందుకని మీరు లా చేస్తున్నారు కదా! అంటే ఈ లాజిక్‌లన్నీ పట్టుకుంటున్నారు కాబట్టి లా చేస్తున్నట్టు.
కొన్ని కొన్ని నేర్చుకుంటున్నా ఈ మధ్యలో.
ఆహా!
మన లాయర్ రాజేష్ సార్ ఉన్నారు కదా, కొన్ని కొన్ని నేర్పిస్తున్నారు అన్న.
ఆ! ఆహా! ఆయన కూడా పరిచయం ఉన్నారా మీకు?
నా ఎస్టీఎస్సీ ఎలక్షన్ టైంలో నేను జైలు వెళ్ళాల్సిన టైంలో ఆయన దేవుళ్ళలాగా వచ్చి మా క్యాండిసిటీ బెయిల్ తెచ్చి నాకు నామినేషన్ వేయించాడు. అన్ని చూసుకునేది కూడా సారే నాది.
ఓకే. మీకు బర్రెలక్క ఎలా పరిచయం? అసలు ఎందుకని బర్రెలక్క?
బర్లకు నామినేషన్ వేసిన తర్వాత నేను నాకు ఒక ఇండిపెండెంట్గా ఈ అమ్మాయి బాగా ధైర్యంగా ఉందనే ఉద్దేశంతో ఆ అమ్మాయి వీడియోస్ అన్ని ఎలక్షన్ టైంలో నేను పెట్టి సపోర్ట్ చేసిన అన్న.
మీరా? ఆహా!
తర్వాత నేను నామినేషన్ వేస్తున్నాను అనౌన్స్మెంట్ చేసిన తర్వాత బర్రెలక్క ఒక వీడియో చూసింది. సో మీరు కూడా ధైర్యంగా పోటీ చేయండి బాగుంటుందని నాకు అమ్మాయి చెప్పింది. అప్పుడప్పుడు మాట్లాడుతుంటుంది సిరి బేబీ అనే ఐడిలో ఇన్స్టాలో మాట్లాడుతుంటుంది.
మీతో మాట్లాడుతాను. Okay, right.
So ఆమెకి ఏమన్నా బాధ వచ్చినా కూడా నేను మెసేజ్ పెడుతుంటా, కూల్ ఇవంతా మామూలే, రాజకీయంలో తొక్కడానికి చూస్తుంటారు, భయపడద్దు.
ఓకే.
ఆ అమ్మాయి డైలాగ్ ఆ అమ్మాయికి చెప్తుంటా నేను కూడా.
బర్రెలకి మీరు ధైర్యం చెప్తారనమాట. రైట్.
అంటే ఆ అమ్మాయి నాకంటే ఒక 5 years చిన్న అమ్మాయి. సో కొంచెం నాకు వచ్చిన వేలో నేను చెప్తుంటాను అనమాట.
రైట్. మరి మీరు సినిమాలో ఎందుకు యాక్ట్ చేయొద్దు?